Hello guys, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే మన ఫేస్కి ఫేస్ ప్యాక్ లాగా యూస్ చేసే రైస్ ఫ్లోర్ని ఎలా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియో అండి. ఈ రైస్ ఫ్లోర్ అనేది మనం ఫేస్ ప్యాక్లో వివిధ పౌడర్స్లో మిక్స్ చేసుకొని మనం ఫేస్కి అప్లై చేసుకున్నట్లయితే మన ఫేస్, మన స్కిన్ కొరియన్ స్కిన్ లాగా మెరిసిపోతుందన్నమాట. ఇది ఎలా యూస్ చేయాలో నేను తర్వాత చూపిస్తాను. ఈ ఫ్లోర్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా బౌల్లోకి రైస్ అయితే తీసుకోండి. ఈ రైస్ని కొద్దిగా వాటర్ తోటి తడపాలి, వాష్ చేయకూడదు, తడపాలి అంతే. జస్ట్ ఇలా మిక్స్ చేయాలి. ఈ మిక్స్ చేసిన రైస్ని ఒక కాటన్ క్లాత్లోటి పల్చగా ఇలా వేసుకునేసి మనం ఆరపెట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కాటన్ క్లాత్ మీద పలచగా ఇలా పరుచుకొని రైస్ మొత్తాన్ని మనం ఆరపెట్టుకోవాలి. ఈ రైస్ ఫ్లోర్ అనేది మన స్కిన్కి ఫేస్ ప్యాక్ లాగా చాలా యూజ్ అవుతుంది. ఇందులో స్కిన్కి హార్మ్ చేసే కెమికల్స్ ఎలాంటివి ఉండవు కాబట్టి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని మనం ఈ రైస్ ఫ్లోర్ని ఫేస్ ప్యాక్ లాగా యూజ్ చేయొచ్చు. మన కిచెన్లోనే చాలా రెమెడీస్ ఉన్నాయండి, ఫేస్కి సూట్ అయ్యే హోమ్ రెమెడీస్ అన్నమాట. కెమికల్స్ లేనివి, న్యాచురల్వి, మన స్కిన్ న్యాచురల్గా ఉంటుంది ఇలాంటి ఫేస్ ప్యాక్స్ యూస్ చేస్తే. చూడండి, రైస్ చక్కగా ఆరిపోయింది. ఈ రైస్ అన్నిటినీ తీసుకొని ఇప్పుడు మనం చక్కగా మిక్సీ పట్టేసుకుందాము. రైస్ ఫ్లోర్ని ప్రిపేర్ చేసేసుకుందాము. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రైస్ని ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకునేసి మిక్సీ పట్టేసుకొని పౌడర్ చేసేసుకోవాలి. రైస్ అయితే పౌడర్ అయిపోయింది. చూడండి, ఈ రైస్ ఫ్లోర్ని ఇప్పుడు మనం ఒక దేంట్లోకైనా బాటిల్లోకి తీసుకొని స్టోర్ చేసేసుకొని మనము వీక్లీ 3 టైమ్స్ ఈ ఫ్లోర్ అనేది మనం యూస్ చేయొచ్చు ఫేస్ ప్యాక్ లాగా. దీంట్లో శనగపిండి కానివ్వండి, రోజ్ పెటల్స్ పౌడర్ కానివ్వండి, పెరుగు కానివ్వండి, ఇలా చాలా చాలా మిక్స్ చేసి మనం ఫేస్ ప్యాక్ లాగా యూస్ చేసుకోవచ్చు. అది ఎలాగో నేను తర్వాత వీడియోలో మీకు చూపిస్తాను. చూడండి, ఈ రైస్ ఫ్లోర్ని ఇలా స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని మంత్స్ అయినా నిలువ ఉంటుంది. Thank you so much.